గుంటూరులోని కోబాల్పేటలో జిల్లా S P Satish Kumar cordon search operation నిర్వహించారు. స్వయంగా ఆయన కోబాల్పేటలోని మూడవ లైన్ నుంచి ఏడవ లైన్ వరకు ప్రత్యేకించి పర్యటిస్తూ అక్కడున్న స్థానికులతో అక్కడ సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ఎవరు అసలు కొంతమంది ఉండట్లేదు. మీరు చెక్ చేశారని చెప్పండి, ఉన్నారా లేదా చూసి నాకు చెప్పండి. లేన్స్ ఉంది కదా, ఇక్కడ ఎందుకు లేదని అడుగుతున్నాను. ఇక్కడ ఎందుకు సీసీ కెమెరాస్ లేదు? ఎక్కడ ఉంది? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు? నాకు చూపించండి, ఎక్కడ ఉంది?
ప్రతి వీధిలో సీసీ కెమెరాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేశారు, వాటి పనితీరు ఏ విధంగా ఉన్నదని ఎస్పీ స్వయంగా పరిశీలన చేశారు. సున్నిత ప్రాంతాలు, జనసంచారం ఎక్కువగా ఉన్న ప్రదేశాల్లో సీసీ కెమెరాల ఏర్పాటు ఆవశ్యకత ఉందని ఆయన పోలీసు అధికారులకు సూచించారు.
ఏమైనా ఇబ్బంది ఉన్నాయా? ఇష్యూస్ ఉన్నాయా? ఏం లేదు, అన్ని ప్రశాంతంగా ఉందా? రైట్. లేదా ప్రశాంతంగానే ఉన్నాయా? ఓకే. నేను గంజా తాగేసి కుర్రవాళ్ళు ఇబ్బంది పెట్టడము అలాంటి ఏదైనా ఉన్నాయా? అలాంటి ఏం లేదు. మీరు ఈ ఏరియాలో, గోపాల్పేట ఏరియాలో లేదు అలాంటి ఇష్యూస్?
ఉంటే ఉండొచ్చు కానీ మన ఏరియా
మీ ఏరియాలో లేదు. Right, thank you.
అవతల
కోబాల్పేటలో ఉన్న ఇద్దరు రౌడీ షీటర్లు, పది మంది సస్పెక్ట్ షీటర్లను పరిశీలించి వారి కదలికల గురించి ఆయన ఆరా తీశారు.
స్కూల్ పని కాదు.
ఫ్యామిలీ ఎలాగా ఉంది? పిల్లలు మీ దగ్గరే ఉన్నారా? ఇప్పుడు మీరు ప్రశాంతంగా ఉంటున్నారా?
జిల్లాలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు.
ఆ, ఈరోజు మనం పట్టాభిపురం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కోబాల్పేట్ ఏరియాలో cordon and search operation conduct చేయడం జరిగింది. ఇది మనం at least one and half మంత్స్కి ఒకసారి ఇది కండక్ట్ చేస్తూనే ఉన్నాము. ఒక్కొక్క ఏరియాలో, తెనాలిలో, మంగళగిరిలో, టౌన్లో అలాగా వన్ మంత్కి కనీసం వన్ ఆర్ టూ కేసెస్ చేస్తున్నాము. మన మెయిన్ అల్టిమేట్ ఎయిమ్ ఏంటంటే ఇక్కడ ఉన్న రౌడీ షీటర్స్ కానీ సస్పెక్ట్ షీట్స్ని చెక్ చేయడము, తర్వాత వెహికల్స్ నంబర్లెస్ వెహికల్స్ కానీ రికార్డ్ లేని వెహికల్స్ కానీ సీజ్ చేయడము, తర్వాత మన ఫింగర్ ప్రింట్ డివైసెస్ ద్వారా ఇక్కడ ఎవరెవరు ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు third lane, fourth lane, fifth lane, sixth lane, seventh lane, total ఐదు లేన్స్ని మనం చెక్ చేయడం జరిగింది. ఈ లేన్స్లో కొత్త వాళ్ళు ఎవరైనా వచ్చారా, లేకపోతే ఆల్రెడీ వేరు పక్కన అఫెన్స్ చేసేస్తే ఇక్కడ ఎవరైనా ఉన్నారా అనేది ఫింగర్ ప్రింట్ డివైసెస్ ద్వారా చెక్ చేయడం ఒకటి. తర్వాత మనం డ్రోన్ కూడా కొన్ని ఆ, ఒక ఓవరాల్ ఒక ఐడియా రావడానికి కోసం డ్రోన్, తర్వాత మన ప్రజలతో పాటు కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఏదైనా గంజా ఆ, తాగుతున్న వాళ్ళు కానీ, చుట్టుపక్కల గంజా ఏదైనా ఆ, వాడుతున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా, కురవాళ్ళు అంటే యూత్ వల్ల ఏదైనా ఇబ్బంది ఉన్నారని చెప్పి కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇది ఒక కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ అనేది ఒక కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ కాకుండా మాత్రమే కాకుండా ఇక్కడ సీసీటీవీ కెమెరాస్ ఉందా ఉందా లేదా అని చెప్పి అనలైజ్ చేయడం జరిగింది. ఇలాంటి వేరియస్ ఆస్పెక్ట్స్ పైన ఈ రోజు కార్డన్ అండ్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ కోబాల్పేట ఏరియాలో టోటలీ రెండు రౌడీ షీటర్లు, పదిమూడు సస్పెక్ట్ షీట్ ఉన్నారు, వాళ్ళని కూడా చెక్ చేయడం జరిగింది. ఈ రోజు ఎస్డిపిఓ వెస్ట్, తర్వాత ఉమెన్ పోలీస్ స్టేషన్ డిఎస్పీ గారు, తర్వాత సిసిఎస్ డిఎస్పీ గారు, లోకల్ సిఐ వెంకటేశ్వర్లు అందరూ కలిసి ఇంకా దాదాపు మనం hundred hundred and ten members వరకు టీంని సెట్ చేస్తూ ఇన్నర్ చెక్ చేయడానికి ఒక టీము, లోపలికి నుంచి బయటకు వెళ్లకుండా అవుటర్ కోడన్ని కట్ చేయడానికి ఒక టీం అని చెప్పేసి పెట్టుకుని ఈ రోజు కార్డన్ సర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఇది అలాగా కంటిన్యూస్ కంటిన్యూస్గా చేస్తుంటాము. దీంట్లో దాదాపు ఈ రోజు అరవై ఒకటి బైక్ల వరకు మనం సీజ్ చేయడం జరిగింది. నాలుగు ఆటో వరకు సీజ్ చేయడం జరిగింది. ఈ అరవై ఒకటి బైక్లో కూడా రెండు బైక్కి నంబర్ లేదు. తర్వాత రిమైనింగ్ బైక్స్కి రికార్డ్స్ ప్రాపర్గా లేకపోవడమో, లేకపోతే మనము ఆ, మన బైక్ చెక్ చేయడం చెక్ చేయడం యాప్లో చెక్ చేస్తున్నప్పుడు దానికన్నా రికార్డ్స్ వేరు ఒకరి పైన ఉండడము, ఇలాంటి వాళ్ళన్నీ కూడా మేము సీజ్ చేయడం జరిగింది. ఒకవేళ బైక్కి ఓనర్స్ వాళ్ళ దగ్గర ప్రాపర్ డాక్యుమెంట్స్ ఉందన్నా వాళ్ళు ఎనీ టైం వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఇచ్చి వాళ్ళు బైక్ని తీసుకోవచ్చు. అదర్వైజ్ ఆ బైక్ పైన మేము కేసు పెట్టేసి మేము సీజ్ చేస్తాము. సో thank you అందరికి. జిల్లాలో పర్సంటేజ్ నిర్మూలించడం అనేది మేబీ ఛాలెంజ్, బట్ మన ఎంటైర్ ఏమే హండ్రెడ్ పర్సెంటేజ్ గంజాలను నిర్మూలించడమే. దాంట్లో ప్రాస్ ప్రా దాంట్లో ఒక కంటిన్యూయేషన్గా ఈ లాస్ట్ సెవెన్ మంత్స్లో మాత్రము కేసెస్ మేము దాదాపు ఓన్లీ ముప్పై నాలుగు కేసే పెట్టినా అక్యూజ్డ్ అరెస్ట్ మాత్రం రెండు వందల పది మందిని అక్యూస్ని అరెస్ట్ చేస్తాం. అంటే నా పాయింట్ ఏంటంటే ఒక గంజా కేసు పెట్టుకున్న తర్వాత దాంట్లో backward link, forward link, supply ఎవరు, ఓన్లీ మన డిస్ట్రిక్ట్ మాత్రం కాదు ఈ అక్యూస్లో అదర్ డిస్ట్రిక్ట్స్లో ఉన్న వాళ్ళని కూడా వెళ్ళి తీసుకుని వచ్చేసి పికప్ చేస్తున్నాం. Because వాళ్ళ వల్ల మన డిస్ట్రిక్ట్ లోపలికి గంజా వస్తుందని చెప్పేసి. So we're going in right direction. Maybe result రావడానికి కొన్ని టైం పడవచ్చు, but hundred percentage we will ganja free డిస్ట్రిక్ట్గా అటు అచీవ్ చేయడానికి we will put all the efforts. Thank you so much.